24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
ఒక గ్రామం, ఒక ఊరు అభివృద్ధి చెందాలి అంటే దానికి ప్రథమ పౌరుడు ఎవరైనా ఉన్నారంటే అది సర్పంచ్ మాత్రమే. ఆ సర్పంచ్ని ఎన్నుకునే విధానంలో ఎన్నో డౌట్స్, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తారా చేయరా, చాలా ప్రశ్నలు. ఈ అన్నింటికీ సమాధానం చెప్పేలాగా ఒక నిజంగా నిజాయితీగా అభివృద్ధి పథంలోనే నడుస్తాననే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఉంటే వారికి ఎందుకు ఓటు వేయాలి? అసలు ఓటు వేసిన తర్వాత జరిగినటువంటి పనులేంటి, ముందు జరిగేటువంటి కార్యక్రమాలేంటి, ఇవన్నింటినీ కూడా ఒక సర్పంచ్ విధి నిర్వహణలో ఒక గ్రామం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి జరగాలన్నా ఏది చేయాలన్నా వారితోటే మొదలు. అలాంటి సర్పంచ్ గెలుపుల అడుగులలో మొదటి భాగం అయినటువంటి సుమన్ టీవీ ఈరోజు సర్పంచ్ అనే కార్యక్రమంతో దేశాయిపేట గ్రామానికి వచ్చింది. అసలు దేశాయిపేట గ్రామంలో ఏం జరగబోతుంది, ఎవరు నాయకులు అవుతారు, ఎవరు సర్పంచ్ అవుతారు, ఎందుకు నామినేషన్స్ వేశారు, జనాల నాడి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ఇక్కడ దేశాయిపేట గ్రామంలో పెద్ద మనుషులు కొంచెం మంచిగా మాట్లాడి మనం ఆయన దగ్గర నుంచి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి బాపు?
మోహన్ రెడ్డి, కుంట మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మరి సర్పంచ్ నామినేషన్లు హవా నడుస్తున్నది ఇప్పుడు.
అవునవును,
ఎవరెవరు వేసిర్రు, మీరెవరికి వేద్దాం అనుకుంటారు, ఊర్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఎట్లా చెప్పచ్చు?
అట్లా చెప్పచ్చు. ఏ బిడ్డకి ఎన్ని పైసలు పోసినావు అని అంటే నీకు ఎక్కువ పోసి ఇంకో బిడ్డ తక్కువ పోతే ఏమంటుంది?
అవును, కరెక్ట్. సరే, సర్పంచ్ నామినేషన్లు వేసిర్రు కదా, మరి ఊరు సమస్యలు ఏమైనా ఉన్నాయా చెప్పిర్రు వాళ్ళతోటి?
అవునవును, వేసి వేసి ఏమి లేవు ఇప్పటికి.
ఇప్పటికైతే
గెలిచిన వాళ్ళు చెప్పుకోవాలి, వాళ్ళు గెలుతారో ఏం కాతారో. నలుగురు వేసిండ్రు.
మీకు ఊరికి సంబంధించి ఇదైతే మంచిగా ఉంటుంది పని అనేది ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఇక వాళ్ళు ఏం చేస్తారో ఏం కాదమ్మా, ఏం చెప్పచ్చు ఇప్పుడు మనం.
ముందున్న సర్పంచులు ఏం చేసిర్రు, ఏమైనా అభివృద్ధి పనులు చేసిర్రా?
చేసిన ఇక అదేందో బడి కట్టించిండు, ఏదో ఏదో పనులు చేసిండ్రు. ఇక మళ్ళీ గెలుస్తాం కావచ్చు అని రోడ్లు పోపించిండ్రు. ఇప్పుడు కొత్తగా నిలబడ్డోళ్ళు,
కొత్త నిలబడ్డోళ్ళు ఎవరు? ఈ బడి చేయించింది ఎవరు?
పాత సర్పంచ్ చేయించిండు రాజేందర్ అని తెలంగాణ.
ఏం పేరు? ఆహా ఆహా. ఇప్పుడు కూడా ఏమైనా గెలిస్తే ఆశ అనిపిస్తుందా, ఇంకేమైనా ఊరు డెవలప్ అవుతుంది, ఈ పనులు జరగాలి అని చేస్తాడా?
చేస్తాడు చేస్తాడు. ఇంతకుముందు ఏం చేయలేదు, ఆయన ఓన్లీ ప్రజాసేవనే చేసిండు.
ప్రజాసేవన చేసిండా? ఇంకేమన్నా అంటే గిది ఒకటి పని ఆగిపోయింది, ఇది చేస్తే బాగుంటుంది, మా ఊరు మంచిగా ఉంటుంది అని ఏమైనా పని ఉండిపోయింది అట్లా?
అప్పుడు డౌన్లో ఉండే బడి ఇప్పుడు అది తీసేసి మళ్ళీ మంచిగా కట్టించిండు ఈయనని రాజేందర్, పాత సర్పంచ్ రాజేందర్ వేసిండు మళ్ళీ.
ఈయన కట్టాడు. ఈసారి వేసిండా నామినేషన్ మరి? ఏమనుకుంటుర్రు, ఆయన దిక్కు మొగ్గు చూపుతుర్రా జనాలందరూ ఊర్లో?
ఇక నలుగురు కొడుకులు ఉన్నప్పుడు నాలుగు రకాలుగా ఇటు మాట్లాడతారు అటు మాట్లాడతారు, నేను నీకు వెయ్యని అనరాదు కదా మేడం.
అవును, ప్రచారం అయితే మంచిగానే ఎత్తురా నలుగురు మరి?
ఇక మంచిగా అంటే ఇక ఇవాళ ఇంకా ఇంటర్వ్యూ చేసుకునే టైం ఉంది కదా, నెక్స్ట్ టుమారో ఆఫ్టర్ టుమారో తెలుస్తుంది.
తెలుస్తుంది. Okay, thank you Babu, thank you. మంచి విషయం చెప్పిర్రే, thank you.
Okay, thank you.
Bhumareddy. Okay, ఈసారి సర్పంచ్ నామినేషన్ వేసిర్రు కదా, ఎంతమంది వేసిర్రు?
నలుగురు ఐదుగురు ఉన్నారు.
నలుగురు ఐదుగురు వేసిర్రా?
ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరు గెలిచేది తెలియదు అది.
అంతేనా?
లోకం మాట
ప్రజల నాడేటుందో తెలుస్తలేదు.
ప్రజలు ఇటు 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 ఉండేటోళ్ళు అటు పోతారు, అటు ఉండేటోళ్ళు ఇటు వస్తారు. దాన్ని చెప్పలేము.
ఇటు వస్తారు.
ఎలక్షన్లు
మరి ప్రచారాలు మంచిగా జరుగుతున్నాయా?
నెంబర్ జరుగుతుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు పోయిన సర్పంచ్లు ఏమైనా అభివృద్ధి పనులు చేసిర్రా?
మంచిగా చేసిండు, బడి కట్టించిండు, గట్టెలు మంచిగా కట్టించిండు, బోర్లు వేయించిండు సర్పంచ్.
ఏం చేసిర్రు? ఎవరు అంటే పేరేంది?
ఇప్పుడున్న సార్ మన రాజేందర్, నాంచారి రాజేందర్.
రాజేంద్ర, నాన్సర్ రాజేంద్ర. ఇప్పుడు ఏమైనా గెలిచే అవకాశం ఉన్నదా?
చెప్పలేమంటున్నా కదా అమ్మ, ఒక్క పది ఎట్లా
ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు ఊరుకు?
ఇంకే ఏమున్నాయో మనం ఎప్పుడు ఊళ్ళో ఉంటాం, మనకు జరగం, మన రైతు ఎప్పుడు ఏం పని చేస్తాం, ఏం కథ, ఎప్పుడు ఆడనే ఉంటాం, మన పని ఏందో.
రైట్. మీ పేరేంటి?
గంగారెడ్డి.
గంగారెడ్డి గారు. ఈ దేశాయిపేట ఆల్రెడీ సర్పంచ్ నామినేషన్లు అయితే అయినాయి. ఎంతమంది వేసిర్రు?
అయినాయి. నా ఐదుగురు వేసారు.
ఐదుగురు వేసిర్రు.
ఐదుగురు.
ఎట్లా నడుస్తున్నాయి ప్రచారాలు అది ఇది?
ప్రచారాలు మంచిగా నడుస్తున్నాయి మామూలుగా, అదేం లేదు, అంతా మామూలుగా నడుస్తుంది నార్మల్గా.
మంచిగానే ఉన్నాయి.
అంటే ఎక్కువ ఎక్కువ మందితో ఆర్భాటం హంగులు అయితే లేవు.
అది లేదు లేదు మేడం,
లేదు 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 లేదు.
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 ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు మామూలుగా? ఎవరికి ఎక్కువ ఉంది అవకాశం?
మేము ఇంకే ఆడ గుర్ర కాపల గుడి.
ఐదుగురు నిలబడతారు, ఐదుగురు అందరికి సమానం ఉంది మేడం, అందరికి సమానం వస్తాయి.
సమానం ఉంది. ఇంతకు ముందున్న సర్పంచ్లు ఎవరైనా అభివృద్ధి పనులు చేసారా? ఇంకేమైనా ఆగిపోయినాయా పనులలో?
చేసారు మంచిగా, వాళ్ళకు వీళ్ళైనా చేసిర్రు, ఇక చేసేటి చేసిర్రు, వీళ్ళు కానీ ఊరుకున్నారు, అట్లా చేసిర్రు మంచిగా.
ఇక పనులు అంటే ఇక వీళ్ళు కానీ ఊరుకున్నారు, వీళ్ళు కానీ ఊరుకున్నారు. గట్ల గట్ల అభివృద్ధి పనులు ఏం చేసిండ్రు వాళ్ళు?
ఏం చేసిర్రు అభివృద్ధి పనులు అంటే?
గటేరు అది అట్లా గటేరు కట్టిండ్రు.
గట్టేరు కట్టిండ్రు. ఒక సిమెంట్ వేసిండ్రు, వేయలేదు కదా ఇంకా.
గ్రామ పంచాయతీ
మరి చూడవు,
గ్రామ పంచాయతీ అది ఇంకా ఆగిపోయింది.
ఆగిపోయింది. అది ఎట్లా అయిపోయింది?
బిల్ రాలేదట, ఆగిపోయింది మేడం.
బిల్లు రాలని ఆగిపోయింది, అది ఆగిపోయింది.
బిల్ రాలేదు అది.
5 లక్షలు ఆగిపోయిందని అది అట్నే ఆగిపోయింది.
ఎన్ని లక్షలు?
5 లక్షలు ఫండ్స్ వస్తాయి, ఆగిపోయింది అని అన్నారు, అట్నే
5 లక్షలు
ఆగిపోయింది ఆగిపోయింది గట్ల.
ఆగిపోయింది.
అక్కడ ఒక బ్రిడ్జ్ కట్టారు మేడం, అక్కడ ఒక బ్రిడ్జ్ చేసారు,
అంటే
ఆడ ఒక బిల్ చేసిండ్రు.
ఆ బ్రిడ్జ్ గురించి ఒక బ్రిడ్జ్ చేసారు, చిన్నగా ఉంటే ఎస్పీ చేసారు దాన్ని.
అంతే.
ఇక్కడ ఒకటి చేసిర్రు.
ఇగో ఇది ఒకటి చేసిండ్రు.
ఇది రోడ్, ఇది ఎవరు చేసిర్రు? అది ఎవరు చేసిర్రు?
ఇది సర్పంచ్ చేసారు, సర్పంచ్
సర్పంచ్,
పాత అంటే
పాత ఇంతకుముందు
సర్పంచ్
మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్
సర్పంచ్ చేసారు రాజేందర్.
ఏం పేరు?
రాజేందర్.
రాజేందర్. ఓకే. ఇప్పుడు ఇంకా ఈ పనులు చేస్తే బాగుంటుంది అంటే ఇంకేమైనా అభివృద్ధి కోరుకోవాలంటే మా ఊరికి ఇది వస్తే బాగుంటుంది అనేది ఏమనుకుంటున్నారు?
ఎట్లా అంటే ఇక
గటర్ సాపు ఉండాలి, గట్ల గటర్ సాపు ఉండాలి తీసుకు.
అన్నీ అంటే ఇక అంత మంచిగా ఉండాలి, వచ్చిన సర్పంచ్ మంచిగా చేయాలి, అంత మనం అడిగింది చేస్తే మంచిగా ఉంటుంది, పనులు ప్రజలకు మంచి చేస్తే మంచిగా ఉంటుంది.
అది అన్ని అందరి పని ఉంటేనే మంచిగా అవుతుంది. అట్లా అందట్లు ఉంటేనే మంచిగా అవుతుంది. అందట్లు ఉండాలి సర్పంచ్ అంటే, అందట్లు ఉంటే పనులు మంచిగా చేస్తారు అన్నది.
మంచిగా చేస్తారు.
అట్లా మన ఇంట్లో లెక్క ఉండాలి, అట్లా ఉంటే
మన ఇంటి వాళ్ళ లెక్క ఉండాలి.
అందరితోటి మంచిగా ఉండాలి.
మంచిగా. ఇక నువ్వు వాళ్ళతో ఏంటంటే ఏ పొర నీకేదైనా ఇతరులు అన్నారు, ఇతరులు అన్నారు అంటారు, వేయరు.
అవును అవును.
అట్లా అందరితో మంచి మాట ఉంటే సరి.
ఒకవేళ ఇప్పుడు గెలిచే సర్పంచ్లకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇది ఒకటి పని చేస్తే ఇంకా ఊరు బాగుండడానికి ఇది ఒక్క పని ఆగిపోయింది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనేది ఏమైనా ఉందా?
అదే
లేదు మేడం, అంత మంచిగా ఉంది,
మరి ఏంటంటే
లేదు, అంత మంచిగా, అంత మంచిగా ఉన్నది.
అంత మంచిగా ఉంది.
ఇది డాక్టర్ అది దవాఖాన కడతామన్నారు, కట్టలేరు సర్కారు. అది కట్టలేరు, అట్లనే పోయింది.
అట్లా.
భూమి జాగా చూసుకున్నారు, ఆ భూమి విడిచిపెట్టిండ్రు, రాలేదు.
అంతే.
అంటే ప్రభుత్వం మారకముందు భూమి జాగ పోసిర్రు, ఇప్పుడు
ప్రభుత్వం మారకముందే
మారకముందే 5 ఏళ్ళే అది.
5 ఏళ్ళే
5 ఏళ్ళ
5 ఏళ్ళు. ఇప్పుడు ఏమన్నా చేసే అవకాశం ఉన్నదా?
దాని జోలి లేదు.
చెయ్యాలి, అది కంపల్సరీ చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆ గ్రామ పంచాయతీలు వచ్చి అలా ఇక్కడ ఉంటే జాగలేదు,
దాని
అవును.
పబ్లిక్ వస్తారు అన్నట్టు.
అవును.
అన్నీ ఆడ వాడికాడ పోసారు, ఆడ ఇల్లు కాలేదు, అయినా కాలేదు, ఏది కాలేదు.
ఇప్పుడు ఒకవేళ చేస్తే గిట్ట వచ్చే సర్పంచ్ అది చేయాలని కోరుకుంటున్నారు.
గది అంతే
సర్పంచ్ వచ్చి
మరి టగ్గాఫర్ నడుస్తుందా? నలుగురికి గట్టిగానే పోటీ నడుస్తుందా?
నలుగురు ఇక వాళ్ళే తిరుగుతున్నారు, మనకి
చెప్పుకుంటున్నాము అంతే. నాకేయాలి నాకేయాలి నాకేయాలని నేను
చెప్తారు మేడం, అందరికీ ఓటేయరు అని చెప్తున్నారు.
చెప్తున్నారు
మేము
పని మంచిగా చేస్తా,
వాళ్ళే వాళ్ళే.
మంచి చేసినాం, ఓటేయుర్రి, మాకు చేస్తే మేము మంచి చేస్తాం, గెలిపియుర్రి అని
అది చేస్తా, ఇది చేస్తా.
నలుగురు పోలేదు, ఏది లేదు,
చెప్తున్నారు.
లేదు.
వాళ్ళే ఇస్తుండే.
చెప్తున్నారు.
ఇక్కడ దేశాయిపేట గ్రామంలో మాజీ సర్పంచ్గా పోటీ చేసి ఆయన ఒక విధి నిర్వహణ చేసి ఈరోజు ఒక పెద్ద మనిషి స్థానంలో కూర్చొని ఉన్నారు. ఆయనను కూడా అడుగుదాం అసలు ఈ ఊరు సమస్యలు ఏంది, ఎవరు నామినేషన్లు వేసిర్రు, ఎట్లా నడుస్తుంది, ఏం సంగతి అనేది. బాబు నమస్తే, మీ పేరేంది?
రాజిరెడ్డి.
రాజిరెడ్డి గారు. మీరు ఇదివరకు సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తే, గెలిచిన వ్యక్తే కదా జనాలకు. అప్పటికిప్పటికి ఊరు ఏమైనా మారిందా? ఇప్పుడు నామినేషన్ వేసింది ఎవరు, ఎట్లున్నారు మరి ఊరు సంగతి ఏంది?
మంచిగానే ఉంటుంది,
మంచిగా ఉంది. నలుగురు మంచినేనా?
నలుగురు మంచిగా ఉంటుంది.
మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఇక అనుకుంటామంటే ఎవరు గెలుస్తారో అది మనం అంటే మంచిగా ఉండదు కదా. ఎవరు గెలుస్తారో వాళ్ళు,
పాత సర్పంచ్ ఎవరైనా మంచిగా అభివృద్ధి చేసిర్రా? మరి ఇప్పుడు ఏం సమస్య ఉన్నది ఊరుకు?
ఎవరు చేసేంత మందం వాళ్ళు చేసిర్రు అంతే.
ఈ సమస్య ఏమైనా ఉన్నదా ఊరికి? ఇది ఇది తీరితే బాగుంటుంది, ఇంకొకటి ఉండిపోయింది ఇట్లా అన్న సమస్య ఏమైనా ఉందా?
ఏ లేదు, అదేం లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి.
అన్ని మంచిగానే ఉన్నాయి. ఇంకేం జరగాలనుకుంటున్నారు అభివృద్ధి పనులల్లో?
ఈ అభివృద్ధి పనులు అంటే ఇవే ఏముంటాయి, రోడ్లు అవి ఇవే అభివృద్ధి. మంచిగా వ్యవసాయం మంచిగా ఉంటుంది, అంతా రైతులు ఈడ మొత్తం వ్యవసాయం మంచిగా ఉంటుంది.
ఓ ఏం పంట ఎక్కువ పండుతుంది ఇక్కడ? ఏం పంట ఎక్కువ పండించే రైతులు ఉన్నారు?
ఎక్కువ పంట వడ్ల పంట పండుతుంది ఎక్కువ. ఇప్పుడు పసుపు ఉండే, పసుపు కొంచెం తగ్గింది, ఇప్పుడు అంతా వడ్ల పంటలు పండుతున్నాయి బాగా.
ఓహో. మీరు ఏ సంవత్సరంలో చేసిర్రు సర్పంచ్గా?
బాగా 70 ఏళ్ళ
70 ఏళ్ళ. ఇప్పుడు ఎవరైనా ఉన్నారా మీ వారసులు అట్లా?
ఉన్నాడు మా కొడుకు ఉన్నాడు, చేసిండు మా తమ్ముడు కొడుకు
వేసిండా మరి నామినేషన్? ఓహో, తమ్ముని కొడుకు. ఏం పేరు?
సత్యరెడ్డి
సత్తిరెడ్డి నామినేషన్ వేసిండు. అయితే గెలుస్తాడని అనుకుంటుర్రా?
అనుకుంటున్నాం.
ప్రజలు ఏమడుగుతుర్రు అంటే ఇది డెవలప్మెంట్ చేయరు అని ఏమైనా అడుగుతుర్రా మీ కొడుకును?
ఏం అడుగులేదు వాళ్ళు, వాళ్ళు ఏం అడుగుతలేరు అంతే.
అంతే. మరి నామినేషన్ తక్కువ టైం ఉన్నది కదా, అంటే ఇప్పుడు నామినేషన్ వేసిన దానికి ఎలక్షన్లకు చాలా తక్కువ టైం ఉంది కదా, మరి ప్రచారాలు ఎట్లా నడుస్తున్నాయి ఊర్లో?
ఈ ప్రచారం వాళ్ళ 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 వాళ్ళు చేసుకుంటారు.
అంతే. గొప్ప ఇట్లా రాస్తా రోకోలు లెక్క అట్లా లేదు.
లేదు, ఏ రాస్తా రోకోలు లేవు, 10 మంది తిరిగేది లేదు. వాళ్ళ తాబాకు ఒక్కళ్ళు ఇద్దరు వాళ్ళే తిరుగుకుంటారు ఇంట్లో మళ్ళీ
వస్తుంది బస్ వస్తుంది ఇప్పుడు.
అంతే.
అంతే.
ఎక్కువ ఎక్కువ ఆర్భాటాలు లేకుండా అంగులు లేకుండా చేసుకుంటుర్రా ప్రచారాలు?
అంతే.
మంచిగా. మరి ఎవరు గెలిస్తే అంటే మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పుర్రి, మరి మీ ఇంట్లో వాళ్ళకి వెళ్తే మంచిగా ఉంటుందా, బయట వాళ్ళకి వెళ్తే బాగుంటుందా, ఎట్లా?
ఇక భగవంతుడు తెలుసు అంత మనకు అనుకుంటే గెలుస్తారంటే నమ్మకం ఏంది?
అవును, జనాల ఒపీనియన్ ఎట్లుందో తెలుస్తలేదు నాడి.
అయ్యో మనం అనుకుంటే గెలుస్తాం. జనాల, అది జనాల మీద ఉంటుంది.
సార్ మీ పేరు?
నమస్తే మేడం. లక్ష్మణ్ కుమార్.
లక్ష్మణ్ కుమార్ గారు. ఈ దేశాయిపేట గ్రామంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరికి ఎక్కువగా సపోర్ట్ ఉందని మీరు అనుకుంటున్నారు?
నేను ఖచ్చితంగా నాంచారి రాజేందర్ గారే పక్కగా గెలుస్తారు మేడం.
ఎందుకు?
గతంలో సర్పంచ్ చేసిన అనుభవం ఉన్నది. ఊరు కోసం ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలని మాత్రం చేసిన మేడం. 100కు 100% ఆయన వస్తాడు మేడం.
చాలామంది కూడా మేము గ్యాదర్ చేస్తున్నటువంటి విషయాల్లో కూడా ఈ రాజేందర్ గారు అనే పేరు వెలువడుతూనే ఉంది. అసలు ఆయన చేసినటువంటి అభివృద్ధులు ఏంటి, ఎందుకు మళ్ళీ రీ నామినేషన్ వేయాలనుకున్నారు అనేది మీకు ఏమైనా తెలిస్తే ప్రజలకు కూడా వివరంగా చెప్పండి.
ఓకే మేడం, తప్పనిసరిగా. అయితే గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కంటిన్యూస్గా కొనసాగించే క్రమంలో పూర్తి స్థాయిలో చేయలేకపోయినా మేడం. చేయకపోవడం వల్ల ఇంకోసారి ఖచ్చితంగా వస్తే దాన్ని పూర్తి స్థాయిలో గ్రామానికి సంబంధించిన అవసరాలను ప్రతి ఒక్కటి చేసే ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా చేసి తీరుతానని ఒక కమిట్మెంట్తో, ఒక మాట నిర్ణయంతో వచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నాం మేడం.
ఇప్పుడు క్యాజువల్గా కూడా రాజేందర్ గారు ఇంట్లోంచి డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, ప్రజల కోసమే నిలబడ్డారని కొందరు మాట్లాడిండ్రు, రోడ్లు వేసిండ్రని కొందరు మాట్లాడిండ్రు. అసలు నిజంగానే ఇవన్నీ జరిగినాయి అభివృద్ధిలో?
ఖచ్చితంగా జరిగినాయి మేడం. జరిగే విషయంలో ఎస్డిఎఫ్ వర్క్ అని 10 లక్షలు, డిఎంఎఫ్టి వర్క్ అని ఒక 20 లక్షలు, తర్వాత మిగతా ఒక 30 లక్షల వరకు ఇతర సీసీ రోడ్లు వర్కులు నిర్మాణం చేయడం జరిగింది. అట్లాగే మన ఊరు మన బడి అనే కార్యక్రమంలో 50 లక్షల వరకు స్కూల్ కట్టించడం జరిగింది మేడం. ఖచ్చితంగా దాంతోపాటు మాకు ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసం కూడా గతంలో ఉన్న మా ఎమ్మెల్యే సాబ్ గారిని కోరితే మంజూరు ఇవ్వడం కూడా జరిగింది సార్. అది శంకుస్థాపన చేయడం కూడా జరిగింది.
ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వాలు కొంతమంది అంటే అది కొన్ని పనులు ఆగిపోయినాయి, అవి కూడా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. ఒకవేళ నిజంగానే ఆయన గెలిస్తే, రాజేందర్ గారు అనే వ్యక్తి గెలిస్తే ఇవన్నీ జరుగుతాయని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మేడం, 100% జరుగుతాయి. గతంలో అయిపోయిన పనులన్నీ పూర్తిగా కంప్లీట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది మేడం. చేసే ప్రయత్నంలో భాగంగానే ఈసారి ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదంతో మళ్ళొక్కసారి గెలిచి అభివృద్ధి ఏంటో చూపించే ప్రయత్నంలో ఉన్నాం మేడం.
దేశాయిపేట గ్రామం అనేసరికి గుర్తొచ్చే మొదటి విషయం అంటే ఏం చెప్తారు మీరు?
మేడం, డ్రైనేజీ అనేది సమస్య ఉంది మేడం. ఆ డ్రైనేజీ అనే సమస్యను ఖచ్చితంగా అది క్లియర్ చేసినాం మేడం. తాత్కాలికంగా మట్టి ద్వారా అది చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆ డ్రైనేజీ నిర్మాణం ద్వారా చేస్తాము. దీనిలో భాగంగానే గతంలో చేసిన సందర్భంలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు అనేది దేశాయిపేట గ్రామ పంచాయతీకి రావడం జరిగింది మేడం. ఇది రాష్ట్ర స్థాయిలో కూడా పేదరిక నిర్మూలన అనే ఒక పాయింట్ మీద కూడా రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ కూడా రావడం జరిగింది మేడం. ఖచ్చితంగా ఈ పనులు చేసే ఉద్దేశంలో ముందుకెళ్ళిపోతున్నాం మేడం.
ఓకే. చాలా అంటే దేశాయిపేట గ్రామం అంటేనే మాకు మొదటగా ఈరోజు ఉత్తమ గ్రామంగా పేరు పొందింది. అంతేకాదు ప్రతి ఒక్క పారిశుద్ధ్యంలో కానీ ప్రతి దాంట్లో కూడా మేము ముందే ఉంటాము. అంతేకాకుండా పేదరిక నిర్మూలనలో రాష్ట్ర స్థాయిలో రెండో గ్రామంగా ఉంది. ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి గ్రామంలో ఇంకా అభివృద్ధి పనులు చేసే సర్పంచ్లు రావాలని కోరుకుంటున్నారు. దానిలో భాగంగా ఆల్రెడీ అభివృద్ధి పనులు చేసిన వ్యక్తిని ముందుకు నడిపించాలని కొందరు, ఓకే పరిస్థితుల ప్రభావం ఎలా ఉంటుందో, ఎవరు ఎటువైపున ఉండి నిలబడి ఒక మంచి అభ్యర్థిని ఎలా ఎన్నుకుంటారో అని కొందరు, జనాల నాడి అనేది పలు రకాలుగా మీరు చూసినంత వరకు అయితే ఉంది. ఈ దేశాయిపేట గ్రామంలో మరి ముందున్న అభ్యర్థులు ఇప్పుడు సర్పంచ్లు అవుతారా, ఇప్పుడు నామినేషన్ వేసిన వాళ్ళలో ఎవరు సర్పంచ్గా నిలదొక్కుంటారో వేచి చూద్దాం.